అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనందరం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, సోషల్ మీడియాలో మనం చూసే ప్రతి దాంట్లో ఏది నిజం, ఏది అబద్ధమని ఎలా గుర్తుపట్టాలి? సరే, ఈరోజు మనం సోషల్ మీడియాలోని ఈ చిక్కుముడిని విప్పే ప్రయత్నం చేద్దాం. ఈ మాట అక్షరాల నిజం కదూ? ఇప్పుడు మనకు సమాచారానికి కొదవే లేదు. కాని అందులో ఏది సరైనదో తేల్చుకోవడమే అసలైన టాస్క్. ఎందుకంటే నిజం చెప్పులు వేసుకునే లోపే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందంటారు కదా, అది సంగతి. ఈ మొత్తం విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఈ ఐదు అంశాల గురించి వివరంగా చూద్దాం. ముందుగా అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుని, ఆ తర్వాత దాన్ని ఎలా ఎదుర్కోవాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సరే, మరి మొదలు పెడదాం. మొదటి సెక్షన్, అసలీ సమాచార ప్రవాహం ఏంటి? ఆన్లైన్లో మనం రోజూ ఎదుర్కొంటున్న ఈ డైలమా ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. సోషల్ మీడియాలో మనపైకొచ్చే సమాచారం ఒక పెద్ద వరదలాంటిది. అందులో కొన్ని నిజాలు, కొన్ని సగం నిజాలు, కొన్ని పూర్తి అబద్ధాలు అన్నీ కలిసిపోయుంటాయి. ఈ వరదలో ప్రతి వార్తను ఆపి ఆలోచించి చెక్ చేసుకునే టైం ఎవరికుంటుంది చెప్పండి? సరిగ్గా మనకున్న ఈ టైం లేకపోవడాన్నే ఫేక్ న్యూస్ తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన ప్రశ్న. కొన్నిసార్లు ఒక వార్త అబద్ధమని మనసులో ఎక్కడో తెలిసినా దాన్ని ఎందుకు నమ్మేస్తాం? దీని వెనక మన మెదడు మనతో ఆడే ఒక చిన్న గేమ్ ఉందన్నమాట. ఏంటో అది ఇప్పుడు చూద్దాం. ఫేక్ న్యూసు ఎప్పుడు మన బ్రెయిన్తో మాట్లాడదు. అది నేరుగా మన ఎమోషన్స్ని టార్గెట్ చేస్తుంది. మనలో భయాన్ని, కోపాన్ని, ఆందోళనను పుట్టించి మన లాజికల్ థింకింగ్ను పూర్తిగా పక్కకు నెట్టేస్తుంది. అందుకే చూడండి, ఎమోషనల్గా ఉండే వార్తలు చాలా అంటే చాలా వేగంగా వ్యాపిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే, మనం ఒక విషయాన్ని బలంగా నమ్ముతున్నామనుకోండి, దానికి సపోర్ట్ చేసే న్యూస్ ఏదైనా వస్తే వెంటనే ఆహా, నేననుకున్నది కరెక్ట్ అనిపిస్తుంది. అదే మన నమ్మకానికి వ్యతిరేకంగా ఏదైనా వస్తే దాన్ని పట్టించుకోం, లేదా అది తప్పేమో అని కొట్టిపారేస్తాం. మనలో ఉండే ఈ సహజమైన లక్షణాన్నే కన్ఫర్మేషన్ బయాస్ అంటారు. ఇక ఫేక్ న్యూస్ క్రియేట్ చేసే వాళ్ళకి మన ఈ వీక్నెస్ గురించి బాగా తెలుసు. అందుకే మన నమ్మకాలకు తగ్గట్టుగానే అబద్ధాలను తయారుచేసి మనల్ని చాలా ఈజీగా మాయ చేస్తారన్నమాట. సరే, ఇంతసేపు మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. కానీ రియల్ లైఫ్లో ఇదంతా ఎలా వర్కౌట్ అవుతుంది? ఒక నిజమైన ఉదాహరణ తీసుకుని ఒక అబద్ధం ఎలా పుడుతుంది, అది ఎలా వ్యాపిస్తుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. ఒకవైపు వైరల్ అయిన క్లెయిమ్, మరోవైపు అసలు నిజం. ఈ రెండింటి మధ్య ఎంత తేడా ఉందో గమనించారా? ఇలా పక్కపక్కన పెట్టి చూసినప్పుడు మనకు అసలు విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
అసలు ఈ అబద్ధం ఎలా పుట్టిందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ జరిగిందేంటంటే, ఒక ప్రసంగంలోని కొంత భాగాన్ని తీసుకుని దానికి ముందు వెనుక ఉన్న సందర్భాన్ని కట్ చేసి దానికి వేరే అర్థం వచ్చేలా మార్చారు. ఇలా చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఒక్కటే, ప్రజలలో భయాన్ని సృష్టించడం. నిజానికి ఫ్యాక్ట్ చెకింగ్ ఏజెన్సీలు, ప్రభుత్వ రికార్డులు దీన్ని చాలాసార్లు ఖండించాయి. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన లక్ష్యం ఎవర్నీ నిందించడం కాదు. అసలు ఈ తప్పుడు సమాచారం అనే మెకానిజం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడమే మన ఉద్దేశం. అందుకే మనం ఈ విషయాన్ని పూర్తిగా ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడాలి. ఇప్పుడు వరకు సమస్య గురించి, దాని వెనుకున్న సైకాలజీ గురించి తెలుసుకున్నాం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? మనల్ని మనం ఈ ఫేక్ న్యూస్ బారి నుండి ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు మన చేతిలో ఉన్న కొన్ని పవర్ఫుల్ టూల్స్ గురించి మాట్లాడుకుందాం. ఏఐ టూల్స్ గురించి ఒక ముఖ్యమైన విషయం. అవి మనకు కేవలం అసిస్టెంట్స్ మాత్రమే, జడ్జిలు కాదు. అంటే అవి మన రీసెర్చ్కి ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. అవి మనకోసం ఆలోచించవు, మనం ఆలోచించడానికి సహాయపడతాయంతే. ఈ ఏఐ టూల్స్ని ఒక డిటెక్టివ్లా వాడాలంటే ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి. ఒకటి, ఒకే ఏఐని కాకుండా రెండు మూడు వేర్వేరు ఏఐలను అడగండి. రెండు, అవిచ్చే సమాధానాలకు సోర్సెస్ ఏంటో అడిగి వాటిని క్రాస్ వెరిఫై చేసుకోండి. ఇక చివరిగా మూడో స్టెప్, మీ సొంత బుర్రను వాడి ఫైనల్ డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఏఐ కూడా తప్పులు చెయ్యొచ్చు. టెక్నాలజీ ఎంత ఉన్నా మన చేతిలో ఉన్న అతిపెద్ద ఆయుధం మన ఆలోచనే. ఏదైనా మెసేజ్ని ఫార్వర్డ్ చేసే ముందు, ఆ షేర్ బటన్ నొక్కే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన కొన్ని సింపుల్ ప్రశ్నలున్నాయి. అవేంటో చూద్దాం. ఈ ఐదు ప్రశ్నలు ఒక మెంటల్ ఫిల్టర్ లాంటివి. ఏదైనా షేర్ చేసే ముందు ఒక్క సెకండ్ ఆగి ఆ వార్తను ఈ ఫిల్టర్ గుండా పంపించండి. ఇది మనల్ని చాలా తప్పులు చేయకుండా కాపాడుతుంది. చాలా సింపుల్ కదా? ఈ చెక్లిస్ట్ చివరికి మనకు చెప్పేది ఒకటే, ఒక విషయం గురించి అనుమానం ఉన్నప్పుడు ఏమీ చేయకుండా ఉండటమే ఉత్తమం. Simple, powerful rule. కాబట్టి ఫ్యాక్ట్ చెకింగ్ అనేది కేవలం మనకోసం మనం చేసుకునే పని కాదు. అది మన సమాజం పట్ల మనకున్న బాధ్యత. ఒక ఆరోగ్యకరమైన సమాజానికి మనం ఇవ్వగలిగే ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన కాంట్రిబ్యూషన్. ఈ యొక్క మాట మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా సారాంశంలా చెబుతుంది. మన చేతిలోని షేర్ బటన్ని ఎంత బాధ్యతగా వాడుతున్నామనేదే మనల్ని నిజమైన పౌరులుగా నిలబెడుతుంది. చివరిగా ఈ ప్రశ్న మనందరి కోసం. ఇదంతా విన్న తరువాత ఇప్పుడు మీ ఫోన్లో మీరు చూడబోయే నెక్స్ట్ వైరల్ మెసేజ్ని ఏం చేస్తారు? చూసిన వెంటనే ఫార్వర్డ్ చేస్తారా, లేక ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తారా? నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.